ఓకే సో ముందుగా ఈ ఫిలిం గురించి సినిమాట సుబ్బారావు చాలా ఇష్టం నాకు ఫస్ట్ సినిమా ప్రొఫెసర్ ఐఎమ్ ప్రొఫెసర్ ఆల్సో కృతజ్ఞతలు చెప్తూ అలాగే మీడియా ప్రతినిధులకి చాలాసార్లు మొత్తం టోటల్గా వస్తున్న అందరినీ మీరు చాలా బాగా నిజంగా కవర్ చేస్తున్నారు చాలా బాగుంది అలాగే గారి గురించి చాలాసార్లు చెప్పుకున్నాం జయ గారు రాజుగారు సినిమాని ఎంతలా అయితే కష్టపడి అండ్ ఎంతైతే ఇన్వెస్ట్ చేసి మేకింగ్ చేయడం చేసే అంత టైంలో ఫుల్ పర్ఫెక్ట్ కమిట్మెంట్తో చేశారు అలాగే దాన్ని ప్రమోట్ చేసే విధానంలో కూడా సేమ్ యాజ్ ఇట్ ఈజ్ లైక్ ఎక్కడా రాజీ పడకుండా ఏ రకంగా అయినా సరే అంటే ప్రాపర్గా అంటే రిలీజ్ వరకు కూడా దాన్ని ఎలా ఎలా ప్రమోట్ చేయాలి ఎంతంత పెద్ద పెద్దవాళ్ళు అంటే మొత్తం అందరూ మహేష్ గారు కానీ నుంచి రాజ చైతన్య గారి వరకు నిజంగా తీసుకొస్తూ ఈ సినిమాని ఇలా ప్రమోట్ చేస్తూ ఉన్నారు చాలా థ్యాంక్ యూ మేడం చాలా గ్రేట్ మేడం రాజు గారు డెఫినెట్గా ఈ సినిమా బ్లాక్ బస్ట్ అవుతుందండి దెర్ ఇస్ నో డౌట్ అబౌట్ ఇట్ సార్ మీరు ఇది ప్రోమోస్ ఇవ్వండి డెఫినెట్లీ నాకు మంచి కాన్ఫిడెన్స్ ఉంది దాని మీద థ్యాంక్ యూ వెల్కమ్ టు నాయ సార్ సార్తో నేను ప్రేమ సినిమాలో మూడు రోజులు దూరం నుంచి అబ్జర్వ్ చేయడం జరిగింది సార్ని సార్ ఒక స్టార్ అని కానీ ఒక స్టార్ సన్ అని కానీ మనకు తెలుసు కానీ ఆయనకు తెలీదు ఆయన ఎప్పుడు సెట్లో లాగా ఎప్పుడూ ఉండలేదు సో గ్రౌండెడ్ థ్యాంక్ యూ సో మచ్ సార్ ఈ సినిమాలో షూటింగ్ అయిపోయిన తర్వాత చాలా ప్రశ్నలు చాలామంది చెప్తూ ఉంటారు ఇది సినిమా చేసిన తర్వాత మనతో చాలా ఫ్యామిలీలా గడిపామండి అని చెప్పేసి అది ఎంతవరకు నాకు తెలియదు కానీ మా సినిమా వరకు మేము సినిమా స్టార్ట్ అయినప్పటి నుంచి అన్ని పండుగలు జరుపుకున్నాం అందరం కలిసి మా హీరో గారి బర్త్డే మా హీరోయిన్ బర్త్డే మా టీవీ గారి బర్త్డే అన్నీ చేసుకున్నాం మేము ఎన్ని కేకుల కోసం మాకే తెలీదు రోజు కేక్తో సహా ఇలాంటి అద్భుతమైన సినిమాలో ఎంతమంది మంచి మనుషుల మధ్యన నేను కూడా ఉండడం నా అదృష్టం భావిస్తున్నాను ఇంత మంచి సినిమాలో నన్ను పాటు చేసిన బిఏ రాజు సార్ జయా మేడం అలాగే శివా గారికి థ్యాంక్ యూ చెప్తున్నాను థ్యాంక్ యూ సో మచ్ సభకి ఫస్ట్ గెస్ట్గా వచ్చిన మన నాచైతన్య సార్కి మెనీ మెనీ థ్యాంక్స్ అలాగే నేను మీడియాలో చేస్తున్న ప్రోగ్రామ్ డైరెక్టర్గా చేస్తున్న వ్యక్తిని తీసుకొచ్చి నన్ను జయా మేడం ఈ సినిమా ద్వారా నన్ను పరిచయం చేయడం నాకు చాలా ఆనందంగా ఉంది అలాగే బిఏ రాజు గారికి ప్లస్ బిజెయా మేడం నాకు ఈ సినిమా ఫస్ట్ ఛాన్స్ ఇవ్వడం నాకు దేవుడిచ్చిన వరంగా భావిస్తున్నాను ఒక చిన్న డైలాగ్తో స్టార్ట్ చేశానండి అమెరికాని ఆ ట్రంప్ అయితే ఈ సినిమాలో వైశాఖం సినిమాలో అలరించేది సోంపు అందరికి నమస్కారం ఇది మన సినిమా మన మీడియా సినిమా మీ అందరినీ ఇలా కలవడం చాలా ఆనందంగా ఉంటుంది నాకు ఇవాళ నాగ చైతన్య గారు ఈ ఫంక్షన్కి రావడం చాలా హ్యాపీ ఎందుకంటే చైతన్య హీరో అవకముందు నుంచి కూడా నాతో బాగా మాకు బాగా పలిచే ఉంది ప్రతిసారి కూడా ఒక మంచి హీరో అంతకు మించి మంచి మనిషి ఎప్పుడూ ఒక ఎఫెక్షన్గా ఎంతో ఆత్మీయంగా ఉండే ఆయన స్టేటస్ అందరికీ తెలుసు కానీ డౌన్ టు ఎర్త్ ప్రతి వాళ్ళని ఆపీయంగా పలకరించి ప్రతి వాళ్ళతోనూ మంచిగా ఉండే నాకు చైతన్య జోస్తో స్టార్ట్ చేసి తర్వాత ఏ బాగా చేసావే హండ్రెడ్ పర్సెంట్ లవ్ తడాక మనం ప్రేమం నిన్న రా రెండో వేడికి చూద్దాం వరుసగా హిట్ మీద హిట్ ఇస్తూ ఇప్పుడు ఇంకో సినిమా ఆగస్టులో రాబోతుంది అది కూడా సూపర్ హిట్ అవుతుంది వచ్చే సినిమాలు కూడా అన్ని మంచి మంచి ఉన్నాయి ఒక ఆర్టిస్ట్గా ఒక స్టార్గా ఎదుగుతున్న ఎంతో పెద్ద ఎత్తుకు ఎదుగుతున్నా ఆయన విషయస్ మాకు అందడం చాలా ఆనందంగా ఉంది ఈ వైశాఖ సినిమా జూలై సెకండ్ వీక్లో రిలీజ్ చేయడానికి ప్లాన్ చేస్తున్నాం థ్యాంక్ యూ డైరెక్టర్ బి జయ గారి మాట్లాడుతుంది సాధారణంగా కామన్గా మంచిగా కూల్గా ఉండే అబ్బాయిని చూస్తే పక్కింటి కుర్రాళ్ళలా ఉన్నాడు మన పక్కింటి కుర్రాళ్ళులానే ఉన్నాడు బాగున్నాడు అనుకుంటాం కానీ నాగచైతుని చూస్తే మన ఇంట్లో అబ్బాయిలా అనిపిస్తాడు నాకెప్పుడు అయితే తీసుకెళ్ళి ఇంట్లో పెట్టుకోవడానికి వీల్లేదు ఎందుకంటే నాగార్జున గారు ఫీల్ అవుతారు లేదంటే డెఫినెట్గా ఒకసారి ప్లాన్ కూడా చేసాము కిడ్నాప్ చేసి ఆయన్ని కొన్నాళ్ళు మా ఇంట్లో ఉంచుకొని సరదాగా గడుపుదామని బట్ నాగార్జున గారుకి ఫీల్ అవుతారు ఆయన బాధపడతారు వద్దు అని చెప్పి కొంచెం ఆ ఐడియాని అలా వైలెంట్ ఐడియాని అలా కొంచెం డ్రాప్ చేసుకున్నాము థ్యాంక్ యూ నా చైతన్య థ్యాంక్ యూ వెరీ మచ్ కొట్టేస్తారు అందరికీ నమస్కారం అండి ముందుగా చైతన్య గారికి థ్యాంక్ యూ సో మచ్ సార్ ఫర్ కమ్మింగ్ అండ్ సపోర్టింగ్ అస్ మిమ్మల్ని చూసినప్పుడల్లా మీ ఇప్పటిదాకా మీ సినిమాలు ఏది మిస్ అవ్వలేదు లైక్ నేను నిజమే చెప్తున్నాను మీ సినిమా చూసినప్పుడల్లా మిమ్మల్ని ఓన్ చేసుకుని నా బ్రదర్లో చూస్తాను సో ఇప్పుడున్న ఇండస్ట్రీలో యంగ్స్టర్స్లో నాకు నచ్చిన అతి తక్కువ మందిలో ఫస్ట్ మీరే ఉంటారు సీరియస్కి అండ్ నాకు చాలా థ్యాంక్స్ థ్యాంక్ యూ సో మచ్ సార్ నాకు నచ్చిన వాళ్ళందరితో సినిమా కాకపోయినా అట్లీస్ట్ సాంగ్స్ చూపించే అవకాశం ఇస్తున్నారు అండ్ సినిమా చాలా బాగా వచ్చింది మ్యామ్ నేను వాళ్ళు ఎప్పుడూ చెప్తానే ఉంటాను ఐమ్ వెరీ లక్కీ టు ఏ పార్ట్ ఆఫ్ దిస్ ఫిలిం అండ్ జూలై సెకండ్ వీక్ అని ఇప్పుడే చెప్పారు అదే చాలా సంతోషమైన విషయం అండి డేట్ డేట్ సస్పెన్స్లో పెట్టారు అది ఎప్పుడో తెలియదు అండ్ థీమ్ టీజర్ అండి త్రీ మిలియన్ వ్యూస్ దాటింది అది కూడా చాలా ఆనందం ఎందుకంటే మాలంటే న్యూ కమర్స్ కి అది చాలా సపోర్ట్ అనమాట ఆడియన్స్ అంతలా వెయిట్ చేస్తున్నారు మీతో పాటు మేము అంతైలా వెయిట్ చేస్తాం సో జూలై సెకండ్ వీక్ అండి వెయిట్ చేద్దాం థ్యాంక్ యూ మాట్లాడేసి కోరుకుంటున్నాను Uh, first of all, thank you so much for sharing us with so much love for the songs. And um, I have to thank Bir uh, Jaya ma'am and Raju sir for giving me this opportunity. It's been a wonderful experience. I've got a family now in Telugu cinema, which is why I feel at home here. Thank you, Naga Chaitanya, for coming here and supporting us. The entire team, Subara sir. సో మచ్ ఫర్ మీ అందరికి నమస్కారం ఫస్ట్లీ రాజు గారికి థ్యాంక్ యూ చెప్పాలి నాకు ఇచ్చిన సపోర్ట్ అని ఫ్యామిలీకి ఇచ్చిన సపోర్ట్ సినిమా రిలీజ్ టైంలో అది మీడియా ద్వారా అయినా పబ్లిసిటీ విషయంలో అయినా ఆయన ఇచ్చిన ఎన్కరేజ్మెంట్ అయినా నేను ఎన్ని థ్యాంక్ యూలు చెప్పినా అది సరిపోదు థ్యాంక్ యూ వెరీ మచ్ రాజ్ గారు మీ ఫర్ యువర్ సపోర్ట్ కంటెంట్ సాంగ్స్ అని చూస్తూ ఉంటే మీ బ్యానర్లో డెఫినెట్గా ఇంకో మంచి సినిమా అవుతుందని బాగా నమ్ముతున్నాను అండ్ జయ గారు ఆల్సో కంగ్రాచులేషన్స్ రిలీజ్ ముందు మామూలుగా థర్టీ సెకండ్స్ ఫార్టీ సెకండ్స్ అలా క్లిప్స్ చూపిస్తారు కానీ ఇప్పుడు సాంగ్ సాంగ్స్ ఏ చూపించారు సో వెరీ కాన్ఫిడెంట్గా ఉన్నారని నమ్ముతున్నాను సో కంగ్రాచులేషన్స్ అండ్ ఆల్సో వెరీ హ్యాపీ అండి మీరు ఇద్దరు మంచి న్యూ కమర్స్ని ఇంట్రడ్యూస్ చేశారు న్యూ టాలెంట్ ఈ ఇండస్ట్రీకి వస్తూ ఉంటేనే కొత్త కొత్త కంటెంట్ వస్తూ ఉంటుంది అండ్ అలా మన ఇండస్ట్రీ పెరుగుతూ ఉంటుంది సో ఐమ్ వెరీ వెరీ హ్యాపీ దాట్ యూ ఇంట్రడ్యూస్డ్ న్యూ కమర్స్ అలాగే హరీష్ అండ్ అవాంతిక యు యూ గైజ్ హవ్ డన్ గ్రేట్ విష్ యూ ఆల్ ద బెస్ట్ ఫర్ అ వెరీ వెరీ బ్రైట్ ఫ్యూచర్ అండ్ ఆల్ ద టెక్నీషియన్స్ అది విజువల్స్ డిఓపి అయినా మ్యూజిక్ అయినా ఆల్ ద టెక్నీషియన్స్ ఆఫ్ వైశాఖం లైక్ టు విష్యూ ఆల్ ద వెరీ బెస్ట్ ప్రొడక్షన్ వాల్యూస్ చాలా బాగున్నాయండి కంగ్రాచులేషన్స్ మంచి కంటెంట్ ఉంటే నాకు చెప్పండి మీ బ్యానర్లో చేస్తా థ్యాంక్ యూ విష్యూ ఆల్ ద వెరీ బెస్ట్ థ్యాంక్ యూ చైతన్య గారు ఆ మాట అన్నందుకు తప్పకుండా ఒక మంచి కథతో మిమ్మల్ని కలుస్తాం థ్యాంక్ యూ అండ్ అండ్ థ్యాంక్ యూ నాగచేతన్య గారు వన్ సెకండ్ థ్యాంక్ యూ సో మచ్ ఇప్పటికే పాటలు ట్రై